అండి. అందరు బాగున్నారా? నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ ఈరోజు నాకు ఐదు వందల మూడు నాలుగు మంది అయ్యారు. అసలు చాలా ఆనందంగా ఉంది. నేను స్టార్ట్ చేసే సంవత్సరం దాటింది, అయినా ఈ ఆనందాన్ని మీతో పంచుకుందామని చెప్పి ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. నిదానంగా అయినా నాది, కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదండి, కామెంట్స్ రావు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో లేదో తెలీదు. కానీ ఐదు వందల మంది అయ్యారు. అస్సలు ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. నాకు కామెంట్ చేయండి, వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఇలాగ చెయ్యండి అని చెప్పి చెప్తే నేను అలాగే చేస్తూ ఉంటాను. కొంచెం నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Padma Yemineni నా యూట్యూబ్ ఛానల్. ఇన్స్టాలో అయితే రెండు వేల ముప్పై ఐదు మంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. చాలా ఆనందం ఉంది. వీళ్ళందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరూ చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. నేను కొరియన్ క్లిప్స్ పెట్టాను, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, అందరూ తీసుకున్నారు. యూట్యూబ్ కూడా ఇలాగే కామెంట్స్ వస్తూ ఉంటే కొంచెం అదొక ఆనందం కదండి. సినిమా హాల్లో తప్పట్లు కొడితే హీరోస్కి ఎంత ఆనందమో నాకు కూడా కామెంట్స్ చేస్తూ ఉంటే అంతే ఆనందంగా ఉంటుంది. కొంచెం కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే అండి నేను కోరుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ అయితే ఒకళ్ళు ఇద్దరే చూస్తున్నారు, అది కొంచెం చాలామంది చూస్తూ ఉంటే కదండి నాకు కూడా కొంచెం ఆనందం వస్తుంది. దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ నన్ను ఎంకరేజ్ చేసినందుకు ఈ ఐదు వందల మందికి చాలా ధన్యవాదాలండి. ఇంకా మీరు ఇంకా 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 ఎంకరేజ్ చేయండి. ఈ వయసుకి ఏంటి అనుకుంటున్నారా? ఏంటోనండి, నాకు యూట్యూబ్ పెట్టాలనే ఆకాంక్ష, ఆనందంగా ఉంది. ఇదైతే మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతారని ఆనందంతో చేస్తున్నాను. మీరు ఇంకా ఏమైనా కామెంట్ చేయండి. వీడియోస్ ఇలాగే పెట్టాలంటే పెడతాను. ఒక నెల రోజుల నుంచి నాకు బాగోట్లేదండి, అసలు ఏమైందో తెలీదు. ఈ చెయ్యి అస్సలు లగట్లేదు. యూట్యూబ్లో పెట్టాను కూడా, పసరు కట్టేసుకొని పెట్టాను, అసలు ఏమీ తగ్గలేదు. హాస్పిటల్కి తిరుగుతున్నాను, ఏమి లేదు. హోమియో మందులు కూడా వాడుతున్నాను, తగ్గట్లేదు. దానివల్ల కొంచెం అనీజీగా అనిపించి చేయట్లేదు వీడియోస్ కూడా. ఇక అటు ఇటు తిరగటం వల్ల బాధేసేసి వీడియోస్ చేయట్లేదు, ఇక సైలెంట్ అయిపోయాను. ఇప్పుడు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. వంటలు పెడితే ఏం చూస్తారులే అనుకుంటున్నాను, వంటలు అయితే చూడరు. కొరియన్ క్లిప్స్కి బాగానే వెళ్తున్నాయి. వంటలు చేయమంటే వంటలు చేస్తాను, వాళ్ళు పెట్టమంటే అన్నీ పెడతా ఉంటాను. కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉంటే కదా నాకు ఆనందం వస్తుంది. శారీస్ మాట్లాడడం రాదు, పెట్టడం రాదు, కానీ ఏదో పెడుతున్నాను, ఉన్నంతలోనే పెడుతున్నాను. కావాలని కామెంట్ చేస్తూ ఉంటే మళ్ళీ తీసుకొచ్చి పెడతా ఉంటా. కొరియన్ క్లిప్స్కి కూడా అంతే, ఏదైనా సరే మీ సపోర్ట్ వల్లే నేను ఎదుగుతూ ఉంటాను అనమాట. మీరు ఈ ఐదు వందల మందికి చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలా మాట్లాడుతున్నాను, ఆనందంతో చెప్తున్నాను అనమాట. ఒకసారి ఆపు.